శ్రీకృష్ణుడి మిస్టరీలు అనేవి ఇంకా నేటికి కూడా దాగే ఉన్నాయి. వాటి అన్నిటిలో కల్లా అత్యంత గొప్ప mystery dwaraka నగరం mystery. అసలు విషయానికి వెళ్లే కన్నా ముందు సింపుల్ గా మీకు కొన్ని విషయాలు అనేవి చెప్తాను. కృష్ణుడు కంసుడిని చంపిన విషయం మనందరికీ తెలుసు. ఇలా ఎప్పుడైతే కంసుడు మరణించాడో అతని ఇద్దరు భార్యలైన అస్తి మరియు ప్రప్తి వారి తండ్రి దగ్గరకు వెళ్ళి, మా భర్తను చంపిన శ్రీకృష్ణుడిని మీరు చంపి ప్రతీకారం తీర్చండి అని అడిగారు. అస్తి మరియు ప్రప్తి వీరిద్దరు అక్క చెల్లెళ్ళు. తండ్రి పేరు జరాసంగ. కంసుణ్ణి చంపి తన ఇద్దరి కూతుర్లను విధురాలను చేసిన శ్రీకృష్ణుడిపై జరాసంధుడికి పగ ఏర్పడుతుంది. ఇక అప్పటి నుండి జరాసంధుడు కృష్ణుడిని ఓడించేందుకు, చంపేందుకు కృష్ణుడు నివసిస్తున్న మధురా నగరిపై దండయాత్ర చేస్తూ ఉండేవాడు. ఈ యుద్ధాల కారణంగా మధురా నగరి ప్రజలు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయేవారు. ఇది గమనించిన కృష్ణుడు అన్నిటికంటే మొదటిగా తన మధురా నగరి ప్రజలను కాపాడాలి, ఆ తర్వాత జలసంధుడి సంగతి తేల్చాలని నిర్ణయించుకున్నాడు. ఇందుకోసం అతని ప్రజల నుండి రక్షించేందుకు ఒక కొత్త నగరాన్ని సముద్రానికి మధ్యలో కట్టాలి అని, అక్కడికి ఈ ప్రజలను తరలించాలని సముద్రుణ్ణి కాస్త భూమి ఇవ్వమని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. దానితో సముద్రుడు వెనువెంటనే వెనక్కి జరిగి పన్నెండు యోజుల భూభాగాన్ని శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ dwaraka నగరం. ఈ dwaraka నగరం చాలా పెద్ద నగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజు భవనాలు ఉండేవట. అలాగే ఈ నగరాల్లో వజ్రాలు, క్రిస్టల్స్, బంగారం, ముత్యాలు వంటి అపురూపమైన రత్నాలతో నిర్మించారు. ఈ ద్వారకాని స్వయంగా శ్రీకృష్ణుడే పాలించాడు. ఇక ఇప్పుడు మన టాపిక్లోకి వద్దాం. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ dwaraka నగరానికి తర్వాత ఏమైంది? ఎందుకని సముద్రంలో మునిగిపోయింది? ద్వారకాని నాశనం చేసింది ఎవరు? ఎందుకని చేశారు? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ dwaraka నగరం సముద్ర అడుగు భాగాల్లో ఉందా? అలాగే శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాన్ని మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ మీ కొరకు నేను తెచ్చేందుకు మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. dwaraka నగరం ఎలా మునిగిపోయింది, ఎందుకు మునిగిపోయింది అనే విషయాలను తెలపడానికి ముందు అసలు అప్పట్లో dwaraka నగరం ఎంత అద్భుతంగా ఉండేదో మనం మొదటిగా చూద్దాం. dwaraka నగరం నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేకుండా నగరాన్ని ఆరు విభాగాలుగా విభజిస్తూ నిర్మించారు. నగరంలో వెడల్పైన రాజు మార్గాలు, వాణిజ్య కూడలు, సంతలు, గురుకులాలు, రాజు భవనాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, ఉద్యానవనాలు, కోటలు, ఇలా తన ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఉండేలా dwaraka నగరాన్ని అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనే ఎంతో అధునాతన శాస్త్ర సాంకేతికను ఈ నగర నిర్మాణంలో ఉపయోగించారు. ఇక ఈ నగరంలో పది లక్షల జనాభా ఉండేవారు. ఇక ఈ dwaraka నగరంలోని రాజులు తమ ప్రజలతో సమావేశం జరిపేందుకు సుధర్మ సభ ఉండేది. ఈ dwaraka నగరంలో అందమైన కట్టడాలే కాకుండా ప్రకృతి కూడా ఎంతో అందంగా ఉండడంతో ఆ రోజుల్లో ద్వారకాను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్రపు ఒడిలో dwaraka ఒక అందమైన సాగర తీర నగరంగా చెప్పుకునేవారు. ఇక ద్వారకాలో తమ ప్రజలు సంతోషంగా నివసిస్తున్నప్పుడే జరాసంధుడి నుంచి మరోసారి ఇంకా ఎటువంటి ఆపద రాకూడదు అని శ్రీకృష్ణుడు భీమునిచే జరాసంధుని అంతం చేయించాడు. అయినా కూడా శత్రు పరంపర అనేది శ్రీకృష్ణుని వెంటాడకుండా ఆపలేదు. ఆ తర్వాత శ్రీకృష్ణుని మేనత్త కొడుకు అయిన శిశుపాలునుడు శ్రీకృష్ణుడి మీద పగతో ద్వారకాపై దండెత్తాడు. దానితో అతన్ని శ్రీకృష్ణుడు సంహరించారు. ఆ తర్వాత శిశుపాలుడి సోదరుడు సాల్వుడు ద్వారకాని నాశనం చేసేందుకు శ్రీకృష్ణుని చంపేందుకు ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు సాల్వుడిని ఓడించి సంహరించాడు. ఇక ఎట్టకేలకు ద్వారకాకు శత్రుపీడ పోయింది హమ్మయ్య అనుకునే లోపే ఈసారి ద్వారకాను ఒక శాపం చుట్టుముట్టింది. ఆ శాపం మరెవరిదో కాదు, వంద కౌరవుల తల్లి అయిన గాంధారిది. ఈమె శ్రీకృష్ణుణ్ణి శపించడం వెనుక ఒక కారణం దాగి ఉంది. పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపురం సింహాసనం కోసం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా వంద మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది మంది కౌరవులు చనిపోవడం జరిగింది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఇద్దరి తరఫున సమానంగానే ఉన్నాడు. నేను మరియు నా యాదవ సైన్యం రెండిట్లో ఒకదాన్ని కోరుకోండి అని పాండవుల్ని మరియు కౌరవుల్ని శ్రీకృష్ణుడు అడిగినప్పుడు పాండవులు శ్రీకృష్ణుని కోరగా కౌరవులు సైన్యాన్ని కోరారు. దానితో అలా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరఫున శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కేవలం అర్జునుడి రథాన్ని నడిపాడు తప్ప కౌరవుల సైన్యంతో యుద్ధానికి దిగలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ పద్దెనిమిది రోజుల భీకర పోరాటం తర్వాత పాండవులే ఈ యుద్ధం గెలవడం జరిగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోగా యుద్ధం ముగిసేసరికి వంద మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన వారంతా ప్రాణాలను కోల్పోయారు. దానితో యుద్ధం పూర్తయిన తర్వాత తన వంద మంది పిల్లల్లో తొంభై తొమ్మిది మంది బిడ్డలను కోల్పోయాక కౌరవుల తల్లి గాంధారి చాలా దుఃఖంలో ఉంటుందని గ్రహించి ఆమెని పరామర్శించేందుకు శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళాడు. అలా కృష్ణుడు గాంధారి దగ్గరకు వెళ్ళగా ఆమె కోపంతో రగిలిపోతూ శ్రీకృష్ణుడిని ఇలా ప్రశ్నిస్తుంది, నీకు నా బిడ్డల ప్రాణాల్ని ఏమాత్రం కాపాడాలని ఉన్నా ఈ కురుక్షేత్ర యుద్ధాన్ని మధ్యలోనే క్షణంలో ఆపేసి ఉండేవాడివి, కానీ నువ్వు అలా ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తుంది. అందుకు శ్రీకృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయిన ధృతరాష్ట్రుడు ఒక హంస మరియు దానికి పుట్టిన వంద పిల్లల విషయంలో పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితమే ఈ జన్మలో తన కంటి చూపును కోల్పోయాడు. అదేవిధంగా తన వంద మంది బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మం నుండి ఎవరిని ఎక్కడా ఎప్పుడు తప్పించలేమని శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. అందుకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి ఇలా సమాధానం చెప్పింది. నా భర్త అంటే తప్పు చేశాడు, అది ఆయన కర్మ. మరి ఏ పాపం ఎరగని నన్ను ఎందుకు ఇంత శిక్షించారు అని ప్రశ్న వేసింది. నీవు కూడా నాలాగే నీ కళ్ళ ముందే నీ పిల్లల్ని అనగా యాదవుల్ని, dwaraka ప్రజలను కోల్పోయే పరిస్థితి వస్తుంది. నీ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోవాలి అంటూ గాంధారి శ్రీకృష్ణుణ్ణి శపించింది. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్విమణి. ఆమె శాపం నెరవేరి తీరుతుందని శ్రీకృష్ణుడికి తెలుసు. దానితో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన మూడు దశాబ్దాల తర్వాత గాంధారి శాపం పనిచేయడం మొదలుపెట్టింది. dwaraka నగరం పతనానికి గాంధారి శాపం ఆయుధంగా మారింది.
ఇది కాకుండా మరొక శాపం ద్వారకను వెంటాడిందని మనకి భారతం ద్వారా తెలుస్తుంది. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు కృష్ణుణ్ణి చూడడానికి ఒకసారి ద్వారకాకు వచ్చారు. ఆ సమయంలో మహర్షుల్ని యాదవులు ఆట పట్టించారు. ఒక మగవాడికి ఆడవేషం వేసి తీసుకుని వచ్చి నీకు కూతురు పుడుతుందా కొడుకు పుడతారా అని హేళనగా అడిగారు. అందుకు మునులంతా ఆవేశానికి గురయ్యారు. వీరికి ముసలం పుడుతుంది అని కోపంగా చెప్పి వెనుతిరిగి శ్రీకృష్ణుని కలవకుండానే వెళ్లిపోయారు. ఇలా గతంలో జరిగిన చర్యలు ప్రతిచర్యలు కారణంగా కృష్ణుణ్ణి, యాదవ కులాన్ని, తాము నిర్మించుకున్న ద్వారకాన్ని ఈ శాపాలన్నీ వెంటాడుతూ వచ్చాయి. శిశువుణ్ణి చంపినందుకు, సాల్వుణ్ణి దండయాత్రలు, మునుల్ని అవమానించినందుకు యాదవ కులంలో ముసలం పుట్టి అంతకలహాలు జరిగాయి. గాంధారి శాపం వారి నాశనానికి ఆజ్యం పూసింది. దానితో పదవి కోసం యాదవులు వారిలో వారు గొడవ పడుతూ చంపుకునేదాకా వెళ్లిపోయారు. మెల్లగా ద్వారకాలో మారణకాండ మొదలయ్యింది. కళ్ళ ముందే జరుగుతున్నవన్నీ చూస్తూ కూడా కృష్ణుడు ఏం చేయలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, కోపాలు ఇలా అన్ని ఏకకాలంలో ద్వారకాపై ఆహ్వానించుకున్నాయి. ఇవి చాలవన్నట్టు సముద్రుడు ద్వారకాని ముంచివేస్తున్నట్లు ఆకాశవాణి ద్వారా హెచ్చరించబడ్డాయి. తన కళ్ళ ముందే యాదవులు తన్నుతూ చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు కృష్ణుడు. దానితో చివరికి అర్జునుడిని ద్వారకాకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలను తనకు అప్పగించి తాను అడవులకు వెళ్లిపోయాడు. ఇలా ఒకరోజు అడవిలో శ్రీకృష్ణుడు ఏకాంతంగా చెట్టు కింద కూర్చుని ఉండగా పొరపాటున ఒక వేటగాడి బాణం వచ్చి శ్రీకృష్ణుడికి తగులుతుంది. దానితో శ్రీకృష్ణుడు తన తనువుని చాలించాడు, అనగా మరణించాడు అని అర్థం. నిజానికి ఇలా శ్రీకృష్ణుడు మరణం అనేది లోక కళ్యాణం కోసమే. ఇది కృష్ణుడి అవతారానికి ఒక ముగింపు. ఇక ఆ తర్వాత అర్జునుడు కృష్ణుడికి అంత్యక్రియలను జరిపి ద్వారకాలో మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులు, పిల్లలను తీసుకుని తన రాజ్యమైన హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకాపై కురిశాయి. సముద్రం ఒక్కసారిగా ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారి ద్వారకాను తనలో కలుపుకుంది. ఇలా ఈ విశ్వవిఖ్యాత నగరం సముద్రంలో కలిసిపోయి కనుమరుగైపోయింది. ద్వారకా నగరం సమాచారం అంతా కూడా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇలా ఈ విధంగా dwaraka nagaram అనేది కురుక్షేత్రం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సముద్రంలో మునిగిపోవడం జరిగింది. ఇలా ఈ మునిగిన తర్వాత రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత గాని మన తరం వారికి ఇలా అరేబియా సముద్రం పశ్చిమ తీరంలో గోమతి నది అనే సముద్రం కలిసే చోట సముద్రం అడుగున ఒక నగరం ఉంది అనే విషయం కొన్ని అవశేషాలు దొరకడం ద్వారా మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలపడం జరిగింది. ఇక దానితో సముద్రంలో బయటపడిన నగరమే dwaraka nagaram అని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. ఎందుకంటే దీనికి సంబంధించి గుజరాత్లోని భావ్నగర్ సముద్రం తీరంలో అనేక ఆనవాళ్లు కనిపించాయి గనక అరేబియా సముద్రంలో కనుగొన్న dwaraka, పురాణాల్లో వినిపించిన dwaraka ఒకేలాగా ఉన్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే dwaraka సముద్రంలో బయటపడింది అని తెలియగానే యావత్ ప్రపంచ హిందువులు సంతోషంతో పొంగిపోయారు. dwaraka నగరంపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘన కీర్తి ప్రతీకలను వెనుక తీయాలని కోరుకున్నారు. dwaraka నగరం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో పరిశోధన ప్రకారం dwaraka నగరం క్రీస్తు పూర్వం మూడు వేల యాభై కిందటిదని నిర్ధారించారు. గుజరాత్ తీరం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధనలు చెప్పారు. పరిశోధనలో బయటపడిన నిర్మాణానికి సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను ప్రపంచానికి చూపించారు. అలాగే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనలో మరెన్నో ఆసక్తికరమైన dwaraka నగర అవశేషాలు, ఆనవాలు, నమ్మశక్యం గాని ఆధారాలు దొరికాయి. డాక్టర్ ఎస్ఆర్ రావు బృందం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు అనగా మూడేళ్ల పాటు dwaraka నగరంపై పరిశోధనలు చేశారు. రెండు వేల ఒకటిలో సముద్ర జలాల్లో మునిగి ఉన్న కొన్ని కళాఖండాలని వీరు వెలుగులోకి తెచ్చారు. అలా లభించిన కొన్ని కళాఖండాల్లోని భాగాలను యూకేలోని ఆక్స్ఫర్డ్, జర్మనీలోని హానోవర్, అలాగే కొన్ని భారతీయ విద్యా సంస్థలకు కాల నిర్ణయ పరిశోధన నిమిత్తం పంపారు. ఇలా ఒక మహోన్నత నగరం సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తుంది. భారత జాతి ఉన్నతను లోకానికి చూపుతుంది. మహాభారతం ఒక కల్పిత గ్రంథం కాదు, అది ఒక చారిత్రక గ్రంథం అని నిరూపించేందుకు బయటపడుతున్న ఈ ఆనవాలు dwarakaకు మూగ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగరం సముద్ర గర్భంలో mysteryగా మిగిలిపోకూడదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొంత కోట్ల మంది హిందువులు అలాగే శ్రీకృష్ణుడి భక్తులు కోరుకుంటున్నారు. మహానగరాన్ని తిరిగి నిర్మించాలి అని కోరేవారు కూడా ఉన్నారు. dwaraka నగరానికి మరలా ఒకప్పటి పూర్వ నిర్వాహకాన్ని తీసుకురావాలనేది వీరి కోరిక. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో అనేది మీరు dwaraka గురించి పూర్తి విషయాలను తెలుసుకునేందుకు ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ dwaraka గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి. ఇక మీరు కూడా నా నుండి ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటికల్ వీడియోస్ పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోగలరు. Thanks for watching. Have a good day.